ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అతడు దహన బలిగా అర్పించు పశువు తల మీద తన చెయ్యి నుంచవలెను. అతని నిమిత్తం ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును. లేవియాకాండము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఒక వ్యక్తి తన చేతును పశువుపై ఉంచినప్పుడు అది అతని పక్షంగా ప్రాయశ్చిత్తార్థ బలిగా అంగీకరింపబడింది. అలాగే విశ్వాసం ద్వారా మనం యేసుక్రీస్తు మీద చెయ్యి ఉంచినప్పుడు ఆయనే మన ప్రాయశ్చిత్తార్థ బలిగా అంగీకరించబడడం అనేది మరి నిశ్చయం కదా. యేసు, నీ శిరసు మీద వేశాను నా విశ్వాస హస్తం. నా ప్రియ ప్రభు, నీ ముందు నిలిచాను, ఇది నీ చిత్తం. పూర్ణ పశ్చాత్తాప్తుడనై నాలో ఉన్న పాపాలు సమస్తం ఒప్పుకుంటున్నాను నీ ముందు, నీవే చెయ్యి ప్రాయశ్చిత్తం. ఒక పశువే పాపిస్థానంలో సంపూర్ణ ప్రాయశ్చిత్తం జరిగించగలిగితే ప్రభువైన యేసుక్రీస్తు మన స్థానంలో మరెంతగా ప్రాయశ్చిత్తం జరిగించగలడు? ఒకరి స్థానంలో మరొకరు ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించబడే గొప్ప సత్యాన్ని కొందరు బహుగా వ్యతిరేకిస్తారు. మనకైతే అదే నిరీక్షణ, ఆనందం, అతిశయం. యేసుక్రీస్తు మన స్థానంలో మనకు బదులుగా ప్రాయశ్చిత్తార్థ బలిగా అంగీకరింపబడ్డాడు కాబట్టి ఆ ప్రియునిలో మనం కూడా అంగీకరింపబడుతున్నాం. ఈ మాటలు వింటున్న నువ్వు ప్రభు యొక్క సంపూర్ణ బలి అర్పణ మీద విశ్వాసంతో నీ చేతిని ఉంచేలా జాగ్రత్త పడు. ఆ విధంగా నువ్వు అంగీకరించడం ద్వారా ఆ బలి అర్పణలోని ప్రయోజనాన్ని అనుభవిస్తావు. ఇంతకు ముందెప్పుడైనా నువ్వు అలా చేశావా? అయితే మళ్ళీ అలా చెయ్యి. ఒకవేళ ఇంతకు ముందెప్పుడు నువ్వు అలా చెయ్యకపోతే ఏ మాత్రం ఆలస్యం చెయ్యకుండా ఇప్పుడే ఆ పని చెయ్యి.